ఇంట్లో భార్య భర్తలకు ఎప్పుడు గొడవే.
అనవసరంగా నిన్ను పెళ్లి చేసుకున్నాను, నువ్వు ఎప్పటికీ మారవు.
నువ్వాపు, అంతా నీ తప్పే.
కోడలు మామగారి దగ్గర, అయ్యా
మీ కొడుకుతో నేను కాపురం చేయలేను, నాకు విడాకులు కావాలి.
ముగ్గురు పిల్లలను కని పెంచాను. ఆ ఫస్ట్ రోజు నుండి ఈ రోజు వరకు అదే గొడవలు, నెమ్మది లేదు ఇంట్లో, సమాధానం లేదు. నేను ఇక ఇంట్లో ఉండను, నేను చెప్తున్నాను కదా, మీరు ఎన్నిసార్లు చెప్పారు, మీ కొడుకు మారలేదు. కాబట్టి ఇక నేను ఇతనితో కాపురం చేయలేను, వెళ్ళిపోతున్నాను. పిల్లల్ని రెడీ చేసుకుంది, బ్యాగులు రెడీ చేసుకుంది, వెళ్ళిపోతుండగా, అమ్మ ఒక్క నిమిషం ఆగమ్మా, కుటుంబాల గురించి ఈ మధ్య ఒక పేపర్లో చదివాను, ఒక మెడిసిన్ వచ్చిందట. ఆ మెడిసిన్ కనుక నువ్వు వాడితే ఇంట్లో గొడవలు రాకుండా ఉండడానికి వాడుకునే టానిక్ అట. గొడవ పడే కుటుంబాల్లో గొడవలు పోతాయంట. ఒక వారం రోజులు వాడిన తర్వాత బాగుంటే ఓకే ఉండు, బాగాలేకపోతే వెళ్ళిపోదు. కానీ ఒక మెడిసిన్ తీసుకొచ్చాడు. సో ఎప్పుడు వేసుకోవాలంటే ఉదయం లేచి ఫైవ్ ఏఎంకి వేసుకోవాలి, అలాగే సాయంకాలం కూడా ఫైవ్ పిఎంకి వేసుకోవాలి. ఓకే అంకుల్ ఇమ్మంటే ఆయన ఓపెన్ చేసి ఇచ్చాడు. రెండు కప్పులా అంటే ఎస్, టూ కప్స్. నోట్లో వేసినప్పుడు మింగొద్దమ్మా అన్నాడు. అదేంటి మింగకుండా ఎలా ఉండాలి, నోట్లో ఉండాలమ్మా. మరి ఉయ్యాలంటే ఉయ్యకూడదు, మింగకూడదు అని అంట. మింగకపోతే నోట్లో ఎంతసేపు ఉండాలి? ఫోర్ అవర్స్ ఉండాలమ్మా అని చెప్పి ఫైవ్ ఓ క్లాక్ వేసుకుంది. ఉయ్యకూడదు, మింగకూడదు కాబట్టి నోటి నుండి మాట్లాడడానికి వీలు పడదు. పిల్లల్ని లేపింది, భర్త దగ్గరకు వచ్చి కాఫీ అది పెట్టింది. ఏం మాట్లాడట్లా. భర్త నెమ్మదిగా ముసుగు తీసి చూస్తున్నాడు, ఏం మాట్లాడలేదు ఏంట అందంట. పిల్లల మీద కసురుకోవట్లేదు, నా మీద కసురుకోవట్లేదు, చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం ఇంట్లో అని చెప్పి అనుకుని ఇద్దరు క్యారేజ్ కట్టింది. అంది. పిల్లలు అనుకుంటున్నారు మమ్మీ డాడీ రోజు గొడవ పడేవాళ్ళు, ఏంటి ఇంత ప్రశాంతంగా ఉంది?